హాయ్ అండి, నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో కొబ్బరి జంతికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇవి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం నార్మల్గా వాటర్ వాడకుండా కొబ్బరి పాలు వేసి చేస్తున్నామండి. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇవి పిల్లలకి స్కూల్కి స్నాక్స్లా పెట్టడానికి కూడా యూజ్ అవుతాయి. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా అరకప్పు వేపిన శనగపప్పు, ముప్పావు కప్పు మినపగుళ్ళు తీసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక ప్లేట్లో వేసుకొని 4 కప్పుల వరిపిండి వేసుకోవాలండి. 4 కప్పుల వరిపిండి వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వాము, 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని యాడ్ చేసుకోండి. ఈ రెండు వేసిన తర్వాత బాగా కలిసేలా కలుపుకోవాలి. మేము ముందుగానే ఇందులో కొన్ని కొబ్బరి పాలు వేసి కలుపుకున్నాము. కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంది. ఇందులో మరికొన్ని కొబ్బరి పాలు వేసుకొని కలుపుకోవాలి. మనం నార్మల్గా జంతికలు వేసుకుంటాం కదండి, వాటికి ఎలా ఉండాలో ఆ విధంగానే కలుపుకోవాలి పిండి. కొబ్బరి పాలు కోసం ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ పై పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఈ వేడి చేసుకున్న కొబ్బరిని వడకట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కొబ్బరి పాలు తీసుకొని వేడిగా ఉన్నప్పుడే ఈ పిండిలో వేసుకొని కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకోవాలండి చేత్తో. మనకి చేత్తో కలుపుకోవడానికైతేనే కన్వీనియంట్గా ఉంటుంది. పిండి కూడా బాగా కలుస్తుంది. జంతికలకి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ ఆ విధంగానే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడే ఒకసారి సాల్ట్ చూసుకొని చాలకపోతే యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని ఈ విధంగా ఒక చిన్న ముద్దలా తీసుకొని జంతికలో వేసుకునేది ఉంటుంది కదండి, అందులో వేసుకోవాలి. వేసుకొని మనం నార్మల్గా జంతికలు ఎలా అయితే వేసుకుంటామో అలాగే వేసుకోవడమే. మేమైతే ఒక చిన్న గరిటెలు తీసుకొని ఆ గరిటెపై వేస్తున్నామండి. వాటర్ అప్లై చేసి ఇలా వేసుకుంటే ఆయిల్లో ఈజీగా ఊడొచ్చేస్తాయి.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మీడియం హీట్లో ఉన్నప్పుడే జంతికలు అనేవి ఆయిల్లో వేసుకోవాలి. వేసుకొని ఇవి ఎర్రగా ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి. సిమ్లో కానీ హైలో కానీ ఫ్రై చేయకూడదు. సిమ్లో అయితే ఆయిల్ పీల్ చేసుకుంటాయి, హై ఫ్లేమ్లో అయితే త్వరగా వేగుతాయి కానీ లోపల వరకు ఉడకవు. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని చూడండి, ఈ విధంగా ఎర్రగా వేగేంత వరకు ఫ్రై చేయాలి. రివర్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా. ఇలా ఒక స్టిక్ లాంటిది తీసుకుంటే మనకి ఇవి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పిండి చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేదంటే విరిగిపోతాయి. ఈ విధంగా అన్నిటినీ ఫ్రై చేసుకోవడమే. చూడండి, మేము తీసుకున్న పిండి క్వాంటిటీకి ఇన్ని వచ్చాయి. ఇంతేనండి, కొబ్బరి మురుకులు రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.